ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఇచ్చాపురం రూరల్ ఎస్ఐ జనార్దన్ గారు తన సిబ్బందితో కలిసి మండపల్లి తోటూరు దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనబడడం జరిగింది. అతని బ్యాగ్ని చెక్ చేయగా అతని బ్యాగ్లో సుమారు two point seven hundred kgs గంజాయి దొరకడం జరిగింది. అప్పుడు అతని యొక్క వివరాలు అడగగా అతని పేరు బాదన్ సింగ్, బందా విలేజ్, అనురూప్ పోస్ట్, సజేతి పిఎస్, కాన్పూర్ నగర్ డిస్ట్రిక్ట్, ఉత్తరప్రదేశ్ అని తెలియజేశాడు. ఇతను ఈ గంజాయిని ఒడిశాలో గల అబేట్ సభార్, భగన్పూర్ విలేజ్, టి గోవిందపూర్ పోస్ట్, గజపతి డిస్ట్రిక్ట్లో కొని హిందూపూర్ తూముకున్న ఉన్న అనూప్ అనూప్కి తీసుకెళ్తుండగా మనకు పట్టుబడ్డాడు. ఇతనిపై కేసు నమోదు చేసి ఇచ్చాపురం జేఎంఎఫ్సి మెజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.